ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ పాఠశాలలో ఆరోగ్య శిబిర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఆరోగ్య కార్యక్రమాన్ని క్షత్రియ విద్యా సంస్థల కోశాధికారి అల్జాపూర్ గంగాధర్ మరియు సెక్రటరీ దేవేందర్లు ప్రారంభించారు. దంత వైద్య నిపుణులు డాక్టర్ అనిల్ పడాల్, కంటి వైద్య నిపుణులు డాక్టర్ నరేష్, చెవి ముక్కు గొంతు నిపుణులు డాక్టర్ చైతన్యలు విద్యార్థులకు ఆరోగ్య పరీక్ష నిర్వహించారు. కోశాధికారి అల్జాపూర్ గంగాధర్ మాట్లాడుతూ విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో సంపూర్ణ ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమన్నారు. సెక్రటరీ అల్జాపూర్ దేవేందర్ మాట్లాడుతూ సిబిఎస్ఈ విధానాలను అనుసరించి ప్రతి విద్యా సంవత్సరం ఇటువంటి ఆరోగ్య శిబిర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థులకు ఏమైనా ఆరోగ్య సమస్యలుంటే చిన్న వయసులోనే గుర్తించి నయం చేయవచ్చని, అందుకే ఇటువంటి శిబిరాలు ఎంతగానో తోడ్పడతాయని ఆయన అన్నారు. అంతకుముందు పాఠశాలలో నిర్వహించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్ లక్ష్మీనరసింహస్వామి పాల్గొని మాట్లాడుతూ భారతీయులు గర్వించదగ్గ గొప్ప స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు. బ్రిటిష్ వారితో పోరాడి స్వాతంత్రాన్ని సాధించాలని, అందుకు మీరు నాకు రక్తాన్నివ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తానని నేతాజీ అన్నారని, ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించి స్వాతంత్ర సమరంలో పాల్గొన్నాడని, సుభాష్ చంద్రబోస్ మరణం రహస్యంగానే మిగిలిపోయిందని, అతను చూపిన ధైర్యం తెగువ మనందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ అల్జాపూర్ వీరేంద్ర, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.